భక్తుడు: ఉత్తమ యోగులను గుర్తించేందుకు మూల లక్షణాలున్నాయా? ఎందుకంటే కొందరు పిచ్చివాళ్లు వలె కనబడతారు కదా. మహర్షి: జ్ఞాని మనస్సు జ్ఞానికే తెలుస్తుంది. తాను జ్ఞాని అయితేనే జ్ఞానిని అర్థం చేసుకోగలడు. మహాత్ముని చుట్టూరా మనశ్శాంతి నిండి ఉంటుంది. దాని వలన మాత్రమే ఆయన ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవచ్చు.
చూసారా ఎంత బాగా చెప్పారు చూడనా. మిగతాది కూడా చెప్పినానా రెండు లైన్లు.
వారి మాటలు, చేతలు, వారు అగుపించే తీరు ఇవేవి వారి ఔన్నత్యానికి కొలమానాలు కావు. అవి సామాన్యులకు సులువుగా అర్థమూ కావు.
చూసారా స్వామి, ఉత్తమ యోగులను గుర్తించేందుకు మూల లక్షణాలు ఏమైనా ఉన్నాయా? ఈయన మహాయోగి, ఈయన మహాపురుషుడు, మహర్షి అని గుర్తించడానికి ఏమైనా లక్షణాలు ఉన్నాయా? ఎందుకంటే కొందరు పిచ్చివాళ్ళు వలె కనబడతారు యోగులు. ఇంతెందుకు, శ్రీ రమణ మహర్షి చూడండి, ఏమైనా ఆడంబరం ఉందా? ఒక చిన్న గోచిపాతరాయుడు యావత్ ప్రపంచాన్ని తన వైపుకు ఆకర్షించుకున్నటువంటి పరమపురుషుడు. ఆయనకి ఏ ఆడంబరం ఉంది? మెడలో రుద్రాక్షలు ఉన్నాయా? దండ కమండలాదులు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవే. మరి ఎందరో కలెక్టర్లు, పెద్ద పెద్ద గవర్నర్లు, రాష్ట్రపతులు ఆయన దర్శనానికి వచ్చారంటే ఆయన ఆడంబరత్వం వల్ల రప్పించిందా? ఆయనకున్నటువంటి ఆ జ్ఞానం రప్పించిందా? జ్ఞానమే. కాబట్టి రమణులు అంటున్నారు, అలా ఏమి లేదు ఓయ్, జ్ఞాని మనసు జ్ఞానికే తెలుస్తుంది. ఒక జ్ఞానిని గుర్తించాలంటే ఇంకొక జ్ఞానే కావాలి. అందుకని పెద్దలు అంటారు ఏమని? జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు, అజ్ఞానియే మెరుగు హరి ఉండే మరుగు, శ్రీహరి ఉండే మరుగు. జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు. ఆది బాటల మార్గం అశ్వమెరుగును కాని, ఆది బాటల మార్గం అశ్వమెరుగును కాని, దొడ్డిలో ఉండేటి గాడిదే మెరుగు. జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు, అజ్ఞానియే మెరుగు హరి ఉండే మరుగు, శ్రీహరి ఉండే మరుగు. జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు. ఒక జ్ఞానిని గుర్తించాలంటే ఇంకొక జ్ఞాని ఉండాలయ్యా. ఇతను పిచ్చివాడా, యోగా, ఉన్మత్తుడా ఏమిటని తెలుసుకోవాలంటే ఇంకొక జ్ఞాని అవసరం.
కదా అని రమణులు చెప్తూ, తాను జ్ఞాని అయితేనే జ్ఞానిని అర్థం చేసుకోకుంటాడు, లేకపోతే చేసుకోలేడు. అందుకని వివేకానంద స్వామి ఒక వాక్యం అంటాడు. ఇక 2-3 రోజుల్లో ఆయన మహాసమాధి చెందుతూ ఉండగా ప్రేమానంద స్వామితో పచారులు చేస్తూ, ఈ వివేకానంద స్వామి అర్థం చేసుకోవాలంటే వేరొక వివేకానంద స్వామి అయితేనే సరిపోతుంది, కానీ అన్యులకి ఏం అర్థమవుతుంది అని తనలో తాను అనుకున్నాడట ఆయన. కాబట్టి ఆ జ్ఞాని స్థితిని అర్థం చేసుకోవడానికి ఇంకొక జ్ఞాని అవసరం ఉందయ్యా, ఆయనైతే తెలుసుకుంటాడు. ఎలా స్వామి అంటే, మహాత్ముని చుట్టూరా మనశ్శాంతి నిండి ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, మనం పొద్దున కూర్చున్నాం, సాయంకాలం వరకు ఎలానే ఉన్నాం, మనకేమన్నా గడిబిడిగా ఉందా? ఇక్కడ ప్రశాంతంగా సాగుతుంది. పొద్దున 10 గంటలు, 10:30, 11 కూర్చున్న వాళ్ళమే సాయంకాలం 5, 6, 7 గంటల వరకు సత్సంగం జరుగుతూనే ఉంది. మధ్యలో ఏదో చిన్న చిన్న లంచ్కి ఇట్లా బ్రేక్. ఇది శాంతి. కొన్ని దగ్గర ఆడంబరాలు, డాంబికాలు, శబ్దాలు, గడిబిడ, పెద్ద పెద్ద. మనము ఆశ్రమాలకు వచ్చేది, సత్సంగానికి వచ్చేది మానసిక ప్రశాంతత కొరకు, మానసిక అశాంతి కొరకు కాదు కదా. కాబట్టి ప్రశాంతత ఎక్కడైతే ఉంటుందో, ఏ మహాత్ముని చుట్టూ ప్రశాంతత ఉంటుందో, ఏ మహాత్ముడైతే శాంతియుతంగా ఆ వాతావరణాన్ని కల్పించి ఉంటాడో అతనే జ్ఞాని. మిగిలిన వాళ్ళు అజ్ఞానులే. ఇది మహాత్ములు కొలవడానికి ఒక సూచిక, ఇండెక్స్. ఆ దగ్గరికి వెళితే ప్రశాంతంగా ఉందా లేదా, ప్రశాంతతే ప్రథమ కారణం అని రమణులు చెప్తున్నారు. దాని వలన మాత్రమే ఆయన ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈయన మహాత్ముడు అనంటే ఈయన ఎన్ని రుద్రాక్షమాలలు, ఎన్ని తులసిమాలలు, ఎన్ని నామాలు పెట్టున్నాడు, ఎంత డాంబికం ఉంది, కాపలాదారులు ఎంతమంది ఉన్నారు, ఆయన దర్శనానికి ఏమైనా ముందుగా మనం అప్లై చేసుకోవాలంటే అక్కడికి మనం వెళ్ళవలసిన అవసరమే లేదు. ఇప్పుడు అంతా అట్లే ఉన్నారు. పీఠాధిపతి కదిలాడంటే ఒక పెద్ద 20-30 మంది ఫోర్స్ వస్తారు, జరగండి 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 అంటారు. జరిగేది ఎక్కడికి? జరగండి జరగండి అనే శంకరాచార్యులు కూడా దెబ్బపడింది. జరగండి అంటున్నావు, దేహాన్ని ఆత్మని అనింది ఎవరు? చండాలుడు. అనింది చండాలుడే. అంటే ఏ పుట్టలో ఏ పాముందో చెప్పలేము. వీళ్ళు మనం పీఠాధిపతులు, మనం గొప్పవాళ్ళమని మనం అనుకుంటాం. సామాన్య మానవుడు కూడా ఆధ్యాత్మిక స్థితులను పొందుండేవాడు అక్కడ వచ్చుంటాడు. వాళ్ళు చూసి నవ్వుకుంటారు దీన్ని. వాళ్ళు ప్రపంచానికి వచ్చి ఏదో చెప్పబల్లే, ఎంత డాంబికమయ్యా, అర్థమైంది నాయన? అలా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందంటే, ఏ పుట్టలో ఏ పాములు ఉండేది ఆ పాములకు సంబంధించింది కాదది. ఏ శరీరంలో ఏ ఆత్మజ్ఞానాన్ని పొందిన మహాత్ముడు ఉన్నాడో అది దాని వరుస.
కాబట్టి ఈ మహాత్మును ఔన్నత్యాన్ని మనం గుర్తు చేసుకోవాలంటే ఆయన భగవంతుని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడా? మనసావాచ కర్మన దాన్ని త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నాడా? ఆయనతో మాట్లాడితే మన మనసు ప్రశాంతంగా ఉంటూ ఉన్నదా? ఆయన ఉన్నటువంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటూ ఉన్నదా? ఇవి కొలమానాలు. ఆయన దగ్గరికి ఎన్ని వేల మంది దర్శనానికి వెళ్ళారు, అవి కాదు కొలమానాలు. ఏనా కొన్ని కోట్ల మంది, లక్షల మంది హాజరవుతారు. ఎందుకు? కొన్ని జంతువులు నరికేటువంటి జాతరల్లో అన్నంత మాత్రాన అది పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి సంబరమా? కాదు. ఇలాంటి ఆశ్రమాల్లో ఏదో ఒక 50 మంది 60 మంది కూర్చొని మీరు వింటున్నారు, ఇదేమన్నా దానికి తీసిపోయేదా? కాదు.
ఎక్కువ.
అది కాబట్టి గడిబిడ, ఆడంబరం, డాంబికాలు, శబ్దాలు, ఏనన్నా ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక స్థితులు కలిగిన వారు ఎప్పుడు కూడా చెయ్యరు. సాధారణంగా సామాన్యులుగా ఉంటారు. ఇదిగో రమణ మహర్షి, రామకృష్ణాదులు మహాపురుషులు, వాళ్ళు సామాన్యమైన మానవుడికి కూడా అంతే విలువ ఇచ్చి మాట్లాడారు. ప్రతి జీవులోను పరమాత్మ నిమిడే ఉన్నాడయ్యా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, అందరూ దేవుని బిడ్డలే అన్నటువంటి భావన ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రశాంతత తనంతట తాను వ్యాప్తి చెంది ఉంటుంది. ఏనైనా అలా కొలమానమయ్యా అని రమణ మహర్షి చెబుతూ వారి మాటలు, చేతలు, వారు అగుపించే తీరు ఇవేమి వారి ఔన్నత్యానికి కొలమానాలు కావు. కొంతమంది మేము భక్తులము, పీఠాధిపతులము, ఆశ్రమ అధిపతులము అన్నట్లుగా లేదా భక్తులు అన్నట్లుగా వేషాలు వేస్తుంటారు. వివిధ రకాలైనటువంటి నామాలు, ఏ నామాలు లేవు. ఉన్న నామం ఒకటే, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అవే నామాలు, ఇంకేం లేవు. ఇవన్నీ బాహ్య చిహ్నాలు అన్నటువంటివి ఉండకూడదు. ఇవేమి నిర్ణయించవు ఆత్మజ్ఞానాన్ని, అవేమి లేవు. నామరూపాతీతమైనటువంటి ఆ ఆధ్యాత్మిక స్థితిని పొందడమే తత్వమసి. దాన్ని రమణ మహర్షి అలా చెబుతున్నాడు. అవి సామాన్యులకు సులువుగా అర్థం కావు నాయన. కానీ నాటి సమాజం అవి అర్థం చేసుకోవడం లేదయ్యా. వాళ్ళకి కొన్ని వేల మంది ఉండాలి, డాంబికం ఉండాలి, ఆయన దర్శనం అతి సులభంగా దొరకకూడదు. అప్పుడైతే నమ్ముతారు మామూలు మనుషులు. నేనైనా అందుకనే సమాజం అనే దానికి నేను అర్థం చెప్పాను మీకు. సమ ప్లస్ అజము, సమ ప్లస్ అజము. అజము అని అంటే మేక, మేక బ్రహ్మ, ఇన్ని అర్థాలు ఉన్నాయి అజము అంటే. సమ అజము అని అంటే మేకతో సమానం, అంటే గొర్రెతో సమానం, గొర్రె దాటు. ఈ సమాజము కూడా గొర్రె దాటు.
కదిలే.
అదే కదా. కాబట్టి గొర్రె దాటు లాంటిది సమాజం. ఈ సమాజం ఏదో ఒకరు చెప్తారు, దాన్ని నమ్మేస్తారు. ఆ స్వామి దగ్గరకు పోతే ఆయన మన నెత్తిన చెయ్యి పెడితే మన కష్టాలన్నీ పోతాయంటారు. ఇదంతా వట్టి మాటలు. నీ పూర్వ ప్రారబ్ధ కర్మానుసారమే నీకు కష్ట నష్టాలు ఉంటాయి, దాన్ని భరించాలి. భరించమనే శక్తిని చెబుతారు ఇలాంటి పెద్దలు. కాబట్టి మీకు ఒకటే ఒకటి గుర్తు నాయన, ఎక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందో, ఎక్కడ దైవానికి సంబంధించినటువంటి విషయం మాత్రమే ఉంటుందో అలాంటి చోటే వారే మహాత్ములు. మిగతా అంతా కూడా మహాత్ములు కాడు, కాజాలరు అని రమణ మహర్షి మనకు స్పష్టంగా తెలియజేశారు.